Guys, welcome back to my channel Pravalika official. So ఈరోజు మేము పచ్చడన్నం ట్రై చేస్తున్నాము, ఛాలెంజ్ చేస్తున్నాము పచ్చడన్నము. సో పచ్చడి విత్ ఆమ్లెట్ నేను మమ్మీ చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే ఇదంతా కలిపేసుకుందాం, ఎందుకంటే వేడి వేడిగా ఉందన్నమాట, కాలుతా ఉంది. సో ఫస్ట్ అయితే ఇదంతా కలిపేసుకుందాం. ఏడ వైట్ రైస్ అయితే అస్సలు కనిపించొద్దు. సో మొత్తం ఈ పచ్చడే కనిపించాలి. సో కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే మేము ఇది కలిపేసుకుంటాము, రైస్ పచ్చడి మొత్తము. సో చూసేయండి. సో మేమైతే కలిపేసుకుంటాం అనమాట. స్పైసీ స్పైసీగా ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఎవరు ఫస్ట్ తింటారో, ఈ పచ్చడి అన్నంని ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ. ఈ ఆబ్వియస్లీ పనిష్మెంట్ అది ఎవరికి వస్తుందో ఏమో తెలియదు. నెక్స్ట్ ఏ ఛాలెంజ్ చేయాలో కూడా కింద కామెంట్ చేసి చెప్తే మేము అదే ఛాలెంజ్ చేస్తాము. సో స్టార్ట్ చేసేద్దామా? బాగుంది, స్టార్ట్ చేసేద్దాము, లేట్ చేయొద్దు ఇక. సో 3 2 1 స్టార్ట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
వేడి అన్నం మామిడికాయ పచ్చడి పెట్టుకుని.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
నేను మా చెల్లె
నాకు కూడా ఇట్లానే తినిపిస్తుండే.
ఇట్లా వేసుకుని ఇట్లా ఇద్దరం చెర కడప మీద ఇటు ఒకరం అటు ఒకరం కూర్చొని మంచిగా తింటుంటిమి.
ఆ రోజులో వేరు.
చిన్న చిన్న చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తుంది.
ఇప్పుడు తినాలి.
మంచిగా అప్పుడు మంచిగా ఇంట్లో నెయ్యి వెన్న తింటుంటిమి.
మనం మాట్లాడుతున్నాం. నెక్స్ట్ ఏ ఛాలెంజ్ చేయాలో కూడా కింద కామెంట్ చేసేసేయండి, మేము అదే ఛాలెంజ్ చేస్తాం.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఈ ఆమ్లెట్ అయితే నేనే చేశాను.
నోటి పట్టేస్తుంది.
అయిపోయింది అప్పుడే. ఈరోజు ఫాస్ట్ ఉంది ఫ్రెండ్స్.
నోట్లో అయిపోయింది.
ఏదైనా తినగలుగుతా కానీ అన్నము ఫాస్ట్ ఫాస్ట్ తినలేము, పట్టేస్తుంది. ప్లస్ కారం ఉందనుకో.
అయిపోయింది. పట్టేస్తుంది. దాతలే. నాకు అయిపోయింది.
నాది కూడా అయిపోయింది. సో మా మమ్మీ విన్ అయింది ఈ పచ్చడి ఛాలెంజ్లో.
పనిష్మెంటు.
మా మమ్మీ విన్ అయింది కదా, ఇక మా మమ్మీ నాకు పనిష్మెంట్ ఇస్తుంది కదా, ఏం పనిష్మెంట్ ఇస్తుందో చూద్దాము.
నేను విన్నాను కాబట్టి నేను పనిష్మెంట్ ఇస్తున్నా. ఎల్లిపాయలతోటి 3 ఎల్లిపాయలు ఇచ్చిన.
ఇప్పుడు ఆ మూడు తినానా? ఇది అన్యాయం ఫ్రెండ్స్, నాకు తెలియదు. మూడు తింటారా మరి? ఒక్కటంటే ఏదో తింటారు కానీ మూడా?
సరే తిను ఒకటి.
ఒకటి తింటున్నా.
నేను తినలేదా నిన్న? అది నిమ్మకాయ, మొన్న మిరపకాయ తినలేదా?
సరేరా.
సర్లే తిను.
నేనైతే ఒక్క ఎల్లిపాయ అయితే తింటున్నా. మంచిదే, ఇప్పుడే కారంది తిన్నా, ఇంక ఇది తింటే ఎల్లిపాయ తింటారు ఇక.
ఎందుకంటే ఎల్లిపాయ
మండుతున్నట్టుంది.
కారం ఉంది,
ఎల్లిపాయ కారం.
మాటలు వస్తలేవు.
సో నేనైతే ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసిన. ఎల్లిపాయ అయితే తిన్నా. మా మమ్మీ మూడు ఇచ్చింది, అసలే కారం తిన్నా, ఇంక ఎల్లిపాయ తింటుంటానా నేను అని చెప్పి ఒకటైతే ఇచ్చింది. సో ఒక ఎల్లిపాయ అయితే తిన్నా అనమాట. నా ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసిన. ఎట్లుంది వీడియో, నచ్చిందా మా పచ్చడన్నం? ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మా వీడియో కనుక నచ్చింది లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సో మళ్ళీ ఇంకా ఏ ఛాలెంజ్ చేయాలో కూడా కింద కామెంట్ చేసి చెప్పేస్తే మేము అదే ఛాలెంజ్ చేస్తాము. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, ఓకేనా? So thank you for watching this video.
Bye bye.
Bye bye.